చికెన్ కర్రీ చేద్దాం రండి, చూద్దాం ఇప్పుడు ఎలా చేయాలో. చికెను ఒక కేజీ చికెను ఉప్పు పసుపు వేసి బాగా ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చికెను వైరస్ వస్తుంది అంటున్నారు కదా, అందుకని ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకొని అప్పుడు చేసుకోవాలి. మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు చూడండి, మిరియాలు, జీలకర్ర, ఒక ఇలాచి, పట్ట, లవంగ, ధనియాలు ఇవన్నీ కలిపి ఫ్రై చేసేసుకుందాం. లైట్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోతే పక్క తీసేసుకున్నాం. ఇప్పుడు పెనులో ఆయిల్ పోసుకొని ముందైతే ఆనియన్స్ వేసేసుకుందాం. అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ వేసుకున్నాం, బాగా ఫ్రై చేసుకుందాం. దీంట్లోనే కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా. అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని టమోటాలు వేసేసుకుందాం. ఆనియన్స్, అల్లం పేస్టు పచ్చివాసన పోయేంత ఫ్రై చేసేసుకున్నాం కదా, ఇప్పుడు టమోటాలు వేసేసుకుందాం. ఇలా టమోటాలు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, టమోటాలు తొందరగా ఫ్రై అవుతాయి. టమోటాలు అవి ఫ్రై అయ్యేలోపు ఇవి కూడా దంచేసుకున్నాము. ఈ మసాలా, చికెన్ మసాలా, ధనియాలు అవి ఫ్రై చేసుకున్నాం కదా మనం, పట్టా లవంగాలు అవి అది దంచేసుకున్నాము మెత్తగా. చికెన్ కూడా చూడండి బాగా కుక్ అయిపోయింది. టమోటాలు బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకున్నాం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కారం వేసుకున్నాం, రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాము. అట్లాగే దో గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఇదంతా ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చికెన్ బాగా ఉడికిపెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ వాటర్లోంచి చికెన్ తీసేసి ఈ మసాలా వేసేద్దాము. ఎందుకంటే దీంట్లో వేస్ట్ కొవ్వు అంతా ఉంటుంది కదా, అందుకని ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. చూడండి, వాటర్లోంచి తీసేసాం కదా, చూడండి పైనే తేలుతుంది ఎంత ఫ్యాట్ ఉందో. ఇప్పుడు ఇదంతా బాగా ఉప్పు ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు బాగా కలుపుకునేస్తాం. ఇలా అంతా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడైతే బాండుల్లో ఈ మసాలాలు వేయించుకోవడానికి ఫ్రీగా ఉంటుందని నేను బాండుల్లో ఫ్రై చేశాను. ఇప్పుడు ఇదంతా ఈ గిన్నెలోకి పోసేసుకొని అట్ట అట్లాగే ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకున్నాము. చూడండి, దీంట్లోంచి దీంట్లో పోసేసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ వేసేసుకున్నాము.
వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా అంతా మసాలాలు వేసేసి అంతా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఒక టెన్ మినిట్స్ అలాగే ఉడికి ఉడకబెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడు పొడేస్తాం కదా, టెన్ మినిట్స్ తర్వాత పొడేస్తాం కదా, అందుకని పొడేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టాలి. ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా పుదీనా వేసేస్తాము, మూత పెట్టేసుకుందాం. పుదీనా కూడా వేసేసుకున్నాం. ఇలాగే ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టేసుకోవాలి. తర్వాత మనం మసాలా పొడి ఉంది కదా, పొడి చేసుకున్నాం కదా ధనియాలు, అది అది వేసేసుకొని సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనము చికెను ఇలా ఇప్పుడు ఏంటంటే వైరస్ అవన్నీ ఉంటున్నాయి కదా, పచ్చిగా చేసుకోకుండా ఇలా చికెను ఉడకబెట్టేసి నీళ్ళల్లోంచి పక్కకు తీసేసి ఇట్లా చేసుకుంటేనే మన హెల్త్కి మంచిది. అందుకనే దానికోసమే చెప్తున్నాను నేను. నేను వీడియో కొత్తగా స్టార్ట్ చేశాను కదా, మీకు బోరింగ్గా అనిపించవచ్చు నా మాటలు, నిజమే చెప్తున్నాను. హెల్త్కి మంచిదని ఇలా చికెన్ బాగా కుక్ చేసుకొని ఇట్లాగే చేసుకోండి, మంచిది. టేస్ట్ కూడా ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది మనకు. మన చికెన్ కర్రీ అయితే దగ్గరికి వస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ పొడి వేసుకొని బాగా కలిపెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకుందాము. చూడండి, ఆయిల్ కూడా వదులుతుంది కదా. ఇలాగ బాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకుందాం. చికెన్ ఇట్లా టేస్టీగా బాగా వస్తుంది, మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. ఫస్ట్ అయితే సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము చికెన్ కర్రీ ఉడికిందో లేదో. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఈ చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రిచ్గా ఉంటేనే సపోర్ట్ చేస్తారా?